విషయవాంఛలను గూర్చి సదా మననము చేయువానికి వాని యందు అనురాగమధికమై అది కామముగా మారి చివరకు క్రోధమగును. క్రోధము వలన అవివేకము కలుగును. దీని వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును.
ఈ శ్లోకంలో మన మనస్సుని, మన థాట్స్ ని కంట్రోల్లో పెట్టాలి అని ఉంది. మన థాట్స్ ఎప్పుడు మన కంట్రోల్లో ఉంచాలి. హ్యూమన్స్ కి అసలే కోరికలు చాలా ఎక్కువ. కోరుకున్నది జరగకపోతే మనకి కోపం వస్తుంది. కోపంలో మనం డెసిషన్స్ తీసుకుంటాం. కానీ కోపంలో తీసుకున్న డెసిషన్స్ ఆల్మోస్ట్ బ్యాడ్ డెసిషన్స్ ఉంటాయి. దాని వల్ల ఫర్దర్ గా మన ఫ్యూచర్ లో ఎన్నో ప్రాబ్లమ్స్ ని మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకే మన మనస్సుని, మన థాట్స్ ని మన కంట్రోల్లో ఉంచుకోవాలి. అవి కంట్రోల్లో ఉంటే మనం ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు చాలా ఆలోచించి తీసుకుంటాం. మెంటల్లీ స్ట్రెస్ కూడా చాలా తగ్గుతుంది.